అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం సాక్షాత్ ఈశ్వర స్వరూపమైన వెయ్యి కనుల చెట్టు మహాబిల్వం గురించి మనం తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, మహాబిల్వం ఒకటి ఉంది అని చెప్పేసి అంటే ఇంకా మీకు సాక్షాత్ ఈశ్వర అనుగ్రహం ఉంది అని అంటే ఇది దొరకడమే అంత రేర్ అనమాట. ఈ చెట్టుని మీరు అన్ని రకాలుగా మనకి ఇప్పుడు మనం ఒక్కొక్కటి అయితే ధూపం పొడి కోసం అని చెప్పేసి మూలికలు చెప్తున్నామో అలాగే వాడుకోవచ్చు, లేదంటే ఇది ఏకమూలిక కూడా వాడుకోవచ్చు. సర్వ రోగాలను తీసేసే శక్తి, సర్వ గాలిపీడలను, ప్రయోగ బాధలను, గాలిపీడలను, ప్రయోగ బాధలను, భూత ప్రేత పిశాచ శక్తులను, ఈ చిల్లంగి కావచ్చు, చేతబడి కావచ్చు, బాణామతి కావచ్చు, క్షుద్ర ప్రయోగాలు కావచ్చు, ఎలాంటివైనా కానీ తీసేస్తుంది, ధన ఆకర్షణనిస్తుంది. ఇది వచ్చేసేసి మహాబిల్వం అని చెప్పేసి అని వెయ్యి కనుల చెట్టు అని కూడా అంటుంటాం మనం. ఈ వెయ్యి కనుల చెట్టు మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. ఇలా మనకు వచ్చేసి ఇది ఇంత పెద్దగా ఉంటుంది, మనకి ఇది మహాబిల్వం ఇట్లా వస్తుంది. వెయ్యి కనుల చెట్టు అనమాట. ఈ యొక్క ఒక చే దానికి ఒక వెయ్యి వెయ్యి కళ్ళు ఉంటాయి అని చెప్పేసి అని దీనికి ప్రతీక అనమాట. ప్రతి ఆకు కూడా వెయ్యి కనులు, వెయ్యి కనుల చెట్టు అనేది దీని పేరు. ఇదైతే శ్రీశైలం అడవుల్లో అయితే విరిగా దొరుకుతుంది. ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఇది సాక్షాత్తు రుద్రస్వరూపం గనక తప్పనిసరి పంచాక్షి పదివేలు దారబోయండి. తప్పనిసరి పంచాక్షరి పదివేలు దారబోసి ఆ పరమశివుణ్ణి పూర్తి గూఢంగా అనుమతి తీసుకొని గ్రహణ కాలంలో కావచ్చు, లేదని చెప్పేసి అంటే మనకు విశేషించి పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు, ఆ రోజుల్లో వచ్చేసి ముందు సంకల్పం చెప్పాలి. ఆ రోజు ఏం అన్నం తినకుండా పాల పదార్థాలు కానీ పళ్ళు కానీ తిండి ఉంటే ఇంకా మంచిది. రాత్రి వేళలో వెళ్ళేసి మీరు ఉదయం వచ్చేసి సంకల్పం చెప్పాలి. ఓ వృక్షరాజమా, నీ నుంచి నాకు ఎన్ని రకాల శుభాలు ఉన్నాయి, అన్ని రకాల శుభాలు నాకు ప్రసా ప్రసాదించమ్మా అని చెప్పేసి అని సంకల్పం చెప్పి ఒక ఎర్రదారం కట్టేయండి. మళ్ళీ రాత్రికి వెళ్ళి, రాత్రి ఒక ఎనిమిది తొమ్మిది దాటిన తర్వాత వెళ్ళి వీలైతే మీరు మళ్ళా వచ్చేసి అక్కడ విధి విధానంగా పూజ చేసి మీరు వచ్చేసి అక్కడ కొంచెం పూజ చేసేసి మీరు తీసుకొని రావచ్చు. వేర్లు తాయెత్తు కట్టుకోవచ్చు. తర్వాత ఆకుతోటి కాండంతోటి ఈ మండలతోటి వచ్చేసి ధూపం వేసుకోవచ్చు. మనం ధూపం పొడిలో కూడా ఈ వృక్షాలను కలుపుతాము, తాయెత్తులో కూడా కలుపుతాం అనమాట. మనం ఇచ్చే రెగ్యులర్ ఇచ్చే ధూపం పొడిలో ఈ వృక్షం యొక్క పొడి కలుపుతాం, మనం ఆకు పొడి కలుపుతాం అనమాట. మనం శక్తివంతంగా ఉండాలి, వాళ్ళకి రిజల్ట్ రావాలని చెప్పేసి అని మనకు తోచినంతలో మనం కొంచెం స్ట్రాంగ్ గానే తయారు చేస్తున్నాం అనమాట. అది ఆ ఈశ్వర కృప.
ఇవి ఆకులే తీసి పర్సులో కూడా నామినేషన్ లాగా చేసేసి భద్రపరచుకోండి. కావాలి అని చెప్పేసి అంటే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఇప్పుడు వచ్చేసేసి ఇది ఇది సాక్షాత్ ఈశ్వర స్వరూపం, ఈశ్వర స్వరూపం. ఈ ఆకు ఉంది కదా, ఇది ఎంత ఉందో అట్లా లామినేషన్ కూడా చేపించుకోవచ్చు. మీరు లామినేషన్ చేపించుకుంటే ఇది మీరు పర్సులో కానీ పెట్టుకున్నా కానీ చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మలమూత్ర విసర్జనలు చేసేదానికి కానీ, బాత్రూంలో కానీ, లేదంటే స్త్రీ సంభోగాల సమయంలో కానీ, అలాంటి సమయంలో మీ దగ్గర ఈ పర్సు ఉండొద్దు. ఒకవేళ మీరు ఈ పర్సు మీరు పెట్టుకున్నట్టయితే మీరు పర్సులో పెట్టుకుంటే పవిత్రమైనది ఎంత పవిత్రంగా ఉంచుకుంటే అంత మంచిది అనమాట. దీన్ని కూడా మీరు లామినేషన్ చేసి కూడా పెట్టుకోవచ్చు, పర్సులో పెట్టుకోవచ్చు. ఇది సాక్షాత్ ఈశ్వరుడే. మీకు వెయ్యి కనుల చెట్టు దొరికింది అని చెప్పేసి అంటే ఇంకా ఈశ్వరుడు మీకు అనుమతి అనుగ్రహం ఇచ్చిండు అని చెప్పేసి అని అర్థం. అంత శక్తివంతమైనది వెయ్యి కనుల చెట్టు. ఇది తినొచ్చు. ఇది వచ్చేసేసి ఇట్లాంటిది ఈ యొక్క ఆకు ఉంది కదా, ఈ ఆకు నుంచి ఇంకొక రెండు ఆకులు కూడా మీరు నీడకు ఎండబెట్టుకోవాలి. నీడకు ఎండబెట్టుకున్న తర్వాత పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత పొద్దు పొద్దుగాల గోరువెచ్చ నీళ్ళ నుంచి తీసుకుంటే అతిసారం పోతుంది. శరీరంలో ఉన్నది అతిసారం ఉంటది కదా, నీటి తేరమం, ఈ తేమ మొత్తం కూడా లాగేస్తుంది. ఎలాంటి రోగాలు ఉన్నా కానీ తీసేస్తుంది. శరీరంలోని మాలిన్యాలు, కంపరము, శీదర, బెరుకు, ధైర్యం లేకపోవడం, వీటన్నిటికి కూడా సమాధానం చెప్తుంది వేయి కనుల చెట్టు. ఇది ఇంకంతే, శివుడు మీకు పెద్ద ఆయన, సాక్షాత్ ఈశ్వర స్వరూపం మీతో పాటు ఉన్నట్టే ఇది చెట్టు ఉంటే. ఇది దొరికింది అని చెప్పేసి అంటే మీరు అదృష్టవంతులు అని మాత్రం గుర్తుపెట్టుకోండి, స్వీకరించండి. దీన్ని స్వీకరించే చేసి మీరు వాడుకోండి, శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమశివాయ. నాగురధికం నాగురధికం నాగురధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.